BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
అందుకని దాన్ని మనం కాపాడుకునే విధంగా మన పాలీకాటన్ అన్నింటినీ కలిపే విధంగా డబ్బులు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు
కొంచెం ముంగర్రా, కొంచెం ముంగర్రా.
ఈ రాష్ట్రంలో ఉన్న నేతన్నలను ఆదుకోవాలన్న ఉద్దేశం కొద్దీ ఎవరూ ఊహించని మాదిరిగా గత ప్రభుత్వాలేమో కేవలం మాటల ప్రభుత్వాలుగా మారినాయి. ఓటు బ్యాంకు రాజకీయాల కొరకు తాత్కాలిక ఉపశమనం ఇచ్చి ఓటు బ్యాంకు రాజకీయాలు చేసి డబ్బులు ఎగ్గొట్టి వాళ్ళ నానా కష్టాలు పెట్టి కరెంటును కూడా నాలుగవ స్టేజ్లో ఉన్న కరెంటును థర్డ్ ఫేజ్ థర్డ్ కేటగిరీకి, ఫోర్త్ కేటగిరీ థర్డ్ కేటగిరీకి వాళ్ళను మళ్లింపజేసి వాళ్ళ నానా కష్టాలు పెట్టి 275 కోట్ల అప్పుల ఊబిలో జ్యూస్ పెట్టి నెట్టిపోయిన పాపం వారిదైతే, సిరిసిల్లలో ఉన్న నేతలనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నేతలను కూడా ఆదుకోవాలి. వాళ్ళు కూడా సరే ఏది ఏమైనప్పటికి కూడా ఆ ప్రభుత్వంగా మా బాధ్యత అని చెప్పి ఈరోజు అసలు నేతన్నలే ఊహించని రీతిలో వాళ్ళు ఇచ్చిన ఆర్డర్స్ కంటే రెండంతల ఆర్డర్ ఇచ్చారా, 8 కోట్ల మీటర్ల చీరలకు కావాల్సిన మెటీరియల్ను ఆర్డర్ ఇస్తామని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు వారి నోట మొన్న చెప్పడం జరిగింది. దాంతోపాటు దీన్ని శాశ్వత పరిష్కారం చూపించాలి. ఏదో నామమాత్రంగా తూతు మంత్రంగా ఉపశమనం కల్పించి అప్పటి మందం లబ్ధి చేకూర్చడం కాకుండా ఓటు బ్యాంకు రాజకీయాలకు పోకుండా నిజంగా కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలన్న ఉద్దేశం కొద్దీ అందులో ఆ పరిశ్రమలో ఉన్న మెలకువను కూడా వారి వారసులకు అందించాలి, ఆ కళ మీద ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలకు అందించాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ దేశంలోనే మూడవ ఇన్స్టిట్యూట్గా ఉంటుంది. ఇవాళ National Institute of Handloom Textile యూనివర్సిటీని కూడా ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఇవాళ అది నాలుక నుంచి వచ్చింది కాదు, ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ నాభి నుంచి వచ్చింది. ఎందుకంటే ఏదైనా సమస్య ఉంటే దాన్ని సమూలంగా పరిష్కరించాలి, దానికి పరిష్కారం చూపాలనే ఒక ఉద్దేశం కొద్దీ ఇవాళ మారుతున్న క్రమంలో సమాజం మారుతుంది. మనం అనేక రకాల వస్త్రాలను చూసినాం సిరిసిల్ల పట్టణంలోనే. కాటన్ నుంచి టెర్రికాట్కి పోయినాం, పాలిస్టర్కి పోయినాం, ఇవాళ లెనిన్ కాటన్ వచ్చింది, ఇంకేదో కాటన్ వచ్చింది, పొందూరు కాటన్ వచ్చింది. అంటే ఒక్కొక్క రూపంలో ఒక్కొక్క విధంగా మెలకువలు ఉపయోగించి వచ్చిండ్రు. సిరిసిల్లకు వచ్చేసరికి అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీరను ఇలా మన మగ్గం మీద కూడా ఫోటోలు తీసుకొచ్చే పరిస్థితికి మన వాళ్ళు తీసుకొచ్చింది ఇవాళ. కాబట్టి అటువంటి కళను అన్నింటి కూడా ఆ యూనివర్సిటీలో నేర్పిస్తే వారి యొక్క జీవనోపాధికి అది ఉపయోగపడుతుందన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఎన్ఐహెచ్టిని కూడా ఇక్కడ స్థాపించింది ఇవాళ. దాంతోపాటు థ్రిఫ్ట్ స్కీమ్ కింద రావాల్సిన డబ్బులను కూడా ఇవాళ ప్రకటించడం జరిగింది. అలా చదువుకునే పిల్లలకు, ఎన్ఐహెచ్టిలో చదువుకునే పిల్లలకు స్కాలర్షిప్లు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఆధునీకరణ మీద ఇక్కడున్న మిషన్లు అన్నింటినీ కూడా ఆధునీకరించాలన్న ఉద్దేశం కొద్దీ ఆధునీకరణ వైపు కూడా అడుగులు వేయడానికి ఇలా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఇక్కడ ఉన్న మిషన్లు, ఎందుకంటే ప్రపంచంతో పోటీ పడాలి. ఇవాళ ఏదో పాత లూమ్స్నే పెట్టుకొని దానిపైన లబ్ధి పొందాలని చెప్పి కొంతమంది గత ప్రభుత్వం కొంతమంది లబ్ధి కొరకు పనిచేసింది ఇలా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి హయాంలో ఇలా సిరిసిల్ల పట్టణంలో మూడంచెల వ్యవస్థ ఉన్నప్పటికి కూడా మూడంచెల్లో ఉన్న ప్రతి వ్యక్తి కూడా లబ్ధిదారుడు కావాలి. ఇవాళ ఎవరైతే జీవనోపాధి కొరకు దీని మీద ఆధారపడి ఉన్నారో ముఖ్యంగా వారికి ఉపాధి కల్పించాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ ఈ యొక్క 8 కోట్ల చీరలతో పాటు 8 కోట్ల మీటర్ల చీరతో పాటు ఇవాళ ఎన్ఐహెచ్డిని పట్టుకొచ్చి థ్రిఫ్ట్ పథకాన్ని పట్టుకొచ్చి మళ్ళీ బీమా సౌకర్యాన్ని కూడా పొడిగించుకుంటూ వాళ్లకు ఇవాళ కావాల్సిన కరెంటు కష్టాలు ఏమన్నాయో వాటిని కూడా తీర్చే దిశగా ఇలా ప్రయత్నం చేస్తున్నాం. ఇలా మేమేదో మాటలు చెప్పి ఇలా మాటలు కోటలు దాటినాయి కదా ప్రభుత్వంలో, చేతలు తంగలు దాటలే. ఇవాళ ఇక్కడున్న సిరిసిల్ల పట్టణానికి చెందిన పద్మశాలి సోదరులు కానీ ఇక్కడున్న సమాజం కానీ ఒకసారి ఆలోచించుకున్నట్టయితే ఈ సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి సోదరులకు ఏదైనా లబ్ధి చేకూరిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ద్వారానే చేకూరింది. ఇవాళ బీవై నగర్ నుంచి మొదలుకొంటే బీవై నగర్లో ఉన్న ఇళ్ల పట్టాలు, అక్కడి నుంచి మొదలుకొంటే రాజీవ్ నగర్ వరకు, అదే మాదిరిగా టెక్స్టైల్ పార్క్లో ఇచ్చిన ఇళ్ల పట్టాలు, సారంపల్లిలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు, దాంతోపాటు ఆ రోజు జరుగుతున్న ఇక్కడ ఆకలి చావులను ఆత్మహత్యలను ఆపాలని చెప్పి దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజు అది ఇంచుమించు 13,000 పైచిలుకు అంత్యోదయ కార్డులు ఇవ్వడం జరిగింది. బంగారు తెలంగాణ పేరు మీద ఇలా బతుకును ఆగం చేసిన వాళ్ళు గత ప్రభుత్వం సిరిసిల్ల పట్టణంలో 2 పూటల మన పద్మశాలి సోదరులు తిని ఉంటుంటే చూసి ఓర్వలేక 13,000 నుంచి ఇవాళ ఆ అంత్యోదయ కార్డులను ఇంచుమించు 11,000 కార్డులను ఇవాళ క్యాన్సిల్ చేయడం జరిగింది. ఇవాళ ఎక్కడ లేని విధంగా రైతన్నతో పాటు నేతన్నను కూడా ఆదుకోవాలని చెప్పి ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సిరిసిల్ల పట్టణంలో పవర్బుల్ పరిశ్రమకు ఇలా సబ్సిడీని ఇవ్వడం జరిగింది. ఇవాళ 50% సబ్సిడీ పథకాన్ని ఇవ్వడం జరిగింది. కానీ గత ప్రభుత్వం దాని కపట నీతితోని కుటిల నీతితోని ఇవాళ ఫోర్త్ కేటగిరీలో ఉన్న పద్మశాలి సోదరులు, మరమగ్గాల సోదరులను అందరినీ కూడా థర్డ్ కేటగిరీకి తీసుకెళ్ళి ఇవాళ మూలిగే నక్కపైన తాటిపండు పడ్డ విధంగా వారి యొక్క కరెంటు బిల్లులు పెంచిన వైనాన్ని కూడా మీ అందరూ కూడా చూస్తుంది ఇవాళ. అంతేకాకుండా వారి బతుకులు బాగు చేస్తామని చెప్పి ఇలా బతుకమ్మ చీరలు ఇచ్చి ఇలా 275 కోట్లు అప్పు పెట్టి పారిపోయిన సంగతి కూడా మీ అందరికీ తెలుసు ఇవాళ. దాంతోపాటు వారికి రావాల్సిన అనేక పథకాలు ఇక్కడ సిరిసిల్ల అంటేనే వస్త్ర పరిశ్రమకు పేరుగాల్చింది ఇవాళ. సరే, మారిన క్రమంలో చేనేత మగ్గాల నుంచి మరమగ్గాలకు రావచ్చు, కానీ ఆ మరమగ్గాలకు తగిన ఏ విధమైన లబ్ధి కూడా ఇక్కడ చేకూర్చలేదు. అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుంది, వారికి కావాల్సిన యార్న్ బ్యాంకును కూడా ఇక్కడ మేము తీసుకురావడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం ఇవాళ. అలాగే బ్యాంకు లింకేజ్ కూడా ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ తమ ప్రణాళికల్లో భాగంగా దీర్ఘకాలికంగా ఆలోచించి ఇలా తాత్కాలిక పరిష్కారాలు కాదు, ఇవాళ శాశ్వతంగా దీర్ఘకాలికంగా పరిష్కారాలు దొరకాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ మేము చేస్తున్నాం. ఇవాళ ఇవన్నీ చేసినప్పటికి కూడా కొంతమంది చిల్లర రాజకీయ నాయకులు నిజంగా కూడా వారికి రాజకీయ అవగాహన ఉన్న నిస్సిగ్గుగా ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది. ఇలా వాళ్ళు ఉన్నప్పుడు చేసిన నిర్వాహకమైందో వాళ్ళు ఒకసారి ఆకలింపు చేసుకోవాలి. ఇంకొక ఆయన మాట్లాడతాడు, ఢిల్లీలో ఇవాళ మంత్రిగా ఉన్నాడు ఆయనే, మరి వారంటారు వారి ప్రభుత్వం జీఎస్టీ విధిస్తుంది అలా నూలు పైన, మరి ఆ జీఎస్టీని ఎత్తేసే విధంగా ఇంతవరకు కూడా చర్యలు తీసుకోలే. కానీ పైపెచ్చు వీళ్ళకి రావాల్సిన డబ్బులు ఇవ్వాలి, ఇంకా అక్కడ వాళ్ళకి అసలు కళ్ళు లేని కబోదుల, చెవులు లేని చెవిటోళ్ళ మాకు అర్థం కావట్లేదు. ఇవాళ ఇవాళ ఇంచుమించు సిరిసిల్ల పట్టణానికి 275 కోట్లు ఎంతో రావాల్సి ఉంటే బకాయిలలో ఇంచుమించు ప్రతి ఒక్కరికి కూడా 80 నుంచి 85% బకాయిలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వారి ఆధ్వర్యంలో వారి బకాయిలు తీర్చడం జరిగింది. వాళ్ళ మేమేదో చేసింది ఇంత, చేసేది ఇంత, గత ప్రభుత్వాలు చెప్పుకునేది ఇంత, మేము ఇంత చేసినా మేము ఇంత చెప్పుకోవట్లేదు, ఎందుకంటే అది మా బాధ్యతగా మేము భావిస్తున్నాం. ఇలా ఇక్కడ ఉన్న ఓటర్లు వాళ్ళ బాధ్యతను విస్మరించినప్పటికీ కూడా మేము బాధ్యతలే, మేము ప్రభుత్వంలో ఉన్నాం, ప్రభుత్వ బాధ్యత ఇది. ఇక్కడ మా ఎమ్మెల్యే లేడని చెప్పి మా గౌరవ ముఖ్యమంత్రి గారు వెనకడుగు వేయట్లే. ఇవాళ మా ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా మేము ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ఇది మా ప్రభుత్వ బాధ్యతగా, గత ప్రభుత్వం కదా బకాయి పెట్టిపోయింది మేము తీర్చమని అనట్లే. మేము ఇలా గత ప్రభుత్వం బకాయి పెట్టినప్పటికి కూడా ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతగా స్వీకరించి ఆ బాధ్యతను నెరవేర్చిన ఘనత తనకు దక్కింది. ఇవాళ అంతకంటే మెరుగైంది ఇవాళ. ఆ రోజు నాసిరకం బతుకమ్మ చీరలు ఇస్తే ఆ నాసిరకం బతుకమ్మ చీరల ఇవాళ సంగతి ఏందో మీ అందరికీ తెలిసి. ఇవాళ ఆ చీరలను ఏ విధంగా యూజ్ చేసిండ్రు, ఇలా చాలామంది దాని మీద సాంగ్స్ వచ్చినాయి, పాటలు పాడినరు, పేరడీ సాంగ్స్ పాడినరు. ఆఖరికి వస్తే మనం అందరం కూడా ఊళ్ళలోకి పోతుంటే, మనం అందరం కూడా గ్రామీణ వాతావరణంలో తిరుగుతుంటే వాటిని చెట్ల కాడ బెదురు కట్టిండ్రు. ఇవాళ చెట్ల కాడ ఎవరికి రాకుండా బెదురు కట్టడానికి చూసిండ్రు ఇవాళ. కానీ అందుకే అంతకంటే నాణ్యమైన చీర, అంతకంటే నాణ్యమైన చీర ఈ ప్రాంతంలో, తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఆడపడుచులందరికీ కూడా సంవత్సరానికి 2 చీరల చొప్పున ఇవ్వాలని చెప్పి ఒక బృహత్తరమైన, ఒక వినూతనమైన ఆలోచనతోని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్న ప్రతి ఒక్క ఆడపడుచుకు కూడా 2 చీరలు సంవత్సరానికి ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానాన్ని, ఆ విధానమే ఇవాళ పద్మశాలి సోదరులకు, నేతన్నలకు, వాళ్ళందరికీ కూడా ఇవాళ చేతి నిండా పనివ్వడానికి ఇలా ఆస్కారం ఏర్పడ్డది. అంతేకాకుండా ఆధునీకరిస్తూనే జీవో 1 తీసుకొచ్చి, ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే జీవో నెంబర్ 1 తీసుకొచ్చి అన్ని రకాల వస్త్రాలను ఏదైతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో ఏ ఏ రకాలైన వస్త్రాలు ఉపయోగపడతాయో ఆ వస్త్రాలన్నింటినీ కూడా ఇవాళ నేత ద్వారానే తీసుకోవాలని చెప్పి ఇలా అంగన్వాడీ కావచ్చు, ఆశా కావచ్చు, అలాగే ఆర్టీసీ డిపార్ట్మెంట్ కావచ్చు, అదే మాదిరి health and medical and health department కావచ్చు, ఎక్కడెక్కడైతే ఇవాళ ప్రభుత్వ రంగాల్లో ఈ యొక్క గుడ్డ అవసరం పడుతుందో వాటన్నింటిని కూడా నేతన్నల ద్వారానే తీసుకోవాలని ఒక ఆలోచన తీసుకొచ్చి జీవో నెంబర్ 1 తీసుకొచ్చింది. ఇంత మంచి వినూత్నమైన ఆలోచనతో మేము కోలుకుంటే ఇక్కడ గెలిచిన ఎమ్మెల్యే కానీ పత్తా ఉండడాయన, గెలిచింది ఎందుకు గెలిచిండో తెలియదు ఆయనే, ఎప్పుడు ప్రజల సమస్యల్లో ఉండడాయనే. ఇక్కడ ఇటువైపు పద్మశాలి సోదరులు ఒకవైపు వాళ్ళ సమస్యలను మేము చెప్పుకుందామంటే కూడా అందుబాటులో ఉండడాయనే. ఇలా కేవలం ట్విట్టర్లో పోస్ట్ చేసే ఒక ట్విట్టర్ పిట్టగా ఇవాళ ఇంతమంది విపత్తులు వచ్చినప్పటికి కూడా సార్ ఇక్కడ లేడు. ఎంతసేపు నా కడుపు నిండితే దరిద్రం బాయే, నా కుటుంబం బాగుంటే సరిపోయే అని చెప్పి ఒక చందంగా మొన్నటిదాకానేమో ఢిల్లీలో చెల్లె ఢిల్లీలో ఉంటే ఏది తిహాడ్ జైల్లో ఉంటే ఆడికి పెట్టిన రాయబారం పెట్టుకుంటా ఇలా ఆమెను విడిపించేదాకా ఎక్కడ ఢిల్లీకి హైదరాబాద్కు తిరిగిండ్రు. ఇలా ఎంతసేపు గాలి మాటలు, గాలి వార్తలు, చిల్లర మాటలు మాట్లాడుకుంటూ ప్రభుత్వం మీద లేనిపోని అపవాదులు వేసుకుంటా తిరిగిండ్రు. ఎప్పుడైతే వాళ్ళ చెల్లె తిహాడ్ జైలు నుంచి వచ్చిందో సారు తన సొంత ప్రయాణం కొరకు అమెరికా వేయండి అలా. అంతే తప్ప గెలిపించిన ప్రజలకు అండదండలకు వాళ్ళ కష్టాల్లో అండదండగా ఉండాలని ఒక ఇంతమైన ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కేటీఆర్ గారి వల్ల.
కవిత విడుదలపై మీకు ఏమైనా అనుమానాలు ఉన్నాయి? అండర్స్టాండింగ్లో విడుదలయ్యారని చెప్పి మీరు అనుకుంటారా? ఎట్లా భావిస్తున్నారు?
ఇప్పుడు ఏది ఏమైనప్పటికీ రాజకీయ కోణం వేరు. ఇవాళ అనుమానాలు ఉన్నాయంటే అనుమానాలకు తావిచ్చింది వాళ్ళే కదా. ఇలా ఎప్పుడు లేని మాదిరిగా మంత్రులుగా ఉన్నప్పుడు కూడా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లకు వాళ్ళు ఎప్పుడు పోలే, మంత్రిత్వ శాఖలకు పోలే. మాకు ఈ మంత్రిత్వ శాఖ నుంచి ఎన్ని డబ్బులు ఇవ్వమని అడగలే. వారాలకు వారాలు, 10 రోజులకు 10 రోజులు ఆడ ఇవాళ మకాం వేసి బావా బావమరుదులు ఇద్దరు మకాం వేసిన సంగతి, అలాగే వాళ్ళు అనేక మందిని కలిసిన సంగతి కూడా జగమెరిగిన సత్యం ఇలా. కానీ ఏది ఏమైనప్పటికీ కూడా ఒక న్యాయస్థానం ద్వారా బెయిల్ వచ్చింది కాబట్టి న్యాయస్థానాలపైన మేము మాట్లాడే హక్కు మాకు లేదు వాళ్ళు. ఎందుకంటే ఆ న్యాయస్థానాలకు ఉన్న న్యాయస్థానాల యొక్క తీర్పును గౌరవించాలి మేము. ఇలా తగ్గినాయన్నీ కూడా రాజకీయాలు ఇవాళ వాళ్ళే తావిచ్చిన వాటి అన్నిటికి కూడా ఇవాళ. కాబట్టి డెఫినెట్గా మా అనుమానం మాకేమైనా ఉన్నప్పటికీ కూడా న్యాయస్థానాల యొక్క తీర్పును గౌరవించాల్సిన బాధ్యత భారతదేశ పౌరుడిగా మా పైన ఉంది కాబట్టి దాని గురించి మేము మాట్లాడడానికి ఆస్కారం లేదు ఇవాళ. దానిపైన చట్టం తన పని చేసుకుపోతుంది. ఇలా న్యాయస్థానాలు ఇలా బెయిల్ ఇచ్చినంత మాత్రాన ఇలా వాళ్ళు మేమేమేదో నిర్దోషులుగా బయటపడతామనుకోవడం మూర్ఖత్వం. ఇలా బెయిల్ ఇచ్చినంత మాత్రాన ఇంకా ముందుంది ముసుళ్ళ పండగ, ఎంక్వైరీ ఉంటుంది, దానిపైన ఎవిడెన్సులు ఉంటాయి. ఇంకా న్యాయస్థానాలు తమ యొక్క న్యాయ వాదనలు విన్న తర్వాత తుది తీర్పు వరకు కూడా ఇవాళ ఆయన అలజుడు అచ్యుతుడే తప్ప నిర్దోషి కాదు ఇవాళ. ఎప్పటికైనా
కౌశిరెడ్డి వ్యాఖ్యలను మీరు ఎట్లా చూస్తారు?
ఏం చేసిండు కౌశిక్ రెడ్డి? కౌశిక్ రెడ్డి ఎవరే?
వివర
కౌశిక్ రెడ్డి అంటే అన్నాడు కానీ ఇప్పుడు కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఆయన ఒక శాసనసభ్యుడా కాదా అనేది ఆయన మనస్సాక్షి చెప్పుకోవాలి. ఆయన రాజ్యాంగం పైన ప్రమాణం చేసి ఒకరిని అగౌరవపరిచే హక్కు వారికి లేదు. ఇవాళ ఆయనే మాట్లాడుతున్న మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి ఆ కౌశిక్ రెడ్డి గారు. వాళ్ళ గురువుగారు ఏదైతే కేసీఆర్ గారు నా గురువుగారు అని చెప్తున్నారో ఆ గురువుగారు చేసిన పని ఏంది? ఇంతకుముందు తోటి శాసనసభ్యుని పైన తొడగొట్టి నీ ఇంటికి వస్తానంటే ఎంతవరకు మర్యాదపూర్వకం అది? ఒక శాసనసభ్యుడు తనపైన చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి వాళ్ళు ఆల్రెడీ స్పీకర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవాళ వినతి పత్రం ఇచ్చినప్పుడు అది ఒక స్పీకర్ గారి యొక్క పర్వ్యూలో ఉంది. ఇవాళ స్పీకర్ గారికి ఉన్న విశేషాధికారాలను ఉపయోగించి ఏదైతే రూల్ 6 10th షెడ్యూల్లో ఉందో దాని ప్రకారం ఉపయోగించి దాన్ని తీసుకుంటారు. దాన్ని కాదని చెప్పి కోర్టుకు వెళ్ళిండ్రు. కోర్టు ఒక సూచన చేసింది సెక్రటరీ గారికి, స్పీకర్ గారికి చేయలే. స్పీకర్ కంట్రోల్లో ఉండే సెక్రటరీ గారికి ఒక సూచన చేసింది, 4 వారాల లోపల దానికి కావాల్సిన ఫైల్ అన్ని కూడా స్పీకర్ దగ్గర పెట్టమని చెప్పి. పెట్టిన తర్వాత స్పీకరు తనకున్న విచక్షణాధికారాలను ఉపయోగించి ఏం చేస్తారంటే తర్వాత విషయం అది. అదంతా ఉండంగా కూడా ఇవాళ పిఎస్సి ఇచ్చిండ్రు. ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ఆయన గాంధీ గారిని ఆయనే చెప్పిండు కదా, నేను ప్రతిపక్షంలోనే ఉన్నాను, నేను బీఆర్ఎస్కి ఎమ్మెల్యేనే చెప్పిండు ఆయనే. ఇవాళంటే అధికారం కేవలం నీకే కావన్నా, నీ కేసీఆర్కు, హరీష్ రావుకు, కేటీఆర్కి అధికారం ఇస్తేనే లెక్క. పిఎస్సి చైర్మన్ ఆయనకి ఇస్తే తప్ప ఆయన ఓట్లు కావాలి, ఆయన సీట్లు కావాలి. ఇలా హైదరాబాద్లో మీకు బట్టకట్టి బయటపడరంటే మీకు ఎవరు ఎలా వాళ్ళే కదా. హైదరాబాద్లో టీఆర్ఎస్ సీట్లు వచ్చిన సీట్లు ఎక్కడ రాలేదు కదా. ఇలా వాళ్ళ దయాదక్షులతో కలిసి మీరు గెలిచింది. మళ్ళీ వాళ్ళని ఎట్లా మాట్లాడినావు? సెటిలర్సు, బతకచ్చినోళ్ళు, ఇలా ఓడదాడదాకా ఓడమల్లప్ప, ఓడదాటిన తర్వాత బోడమల్లప్ప చందంగా మాట్లాడే నైతికత లోపించిన వ్యక్తులు వాళ్ళు. ఇవాళ వాళ్ళు ఒక నైతికత లేని వ్యక్తులు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళ నాయకుడు ఎత్తున్నాడో కేసీఆర్ గారు, ఇలా వీళ్ళు కూడా అతనే తయారైంది అలా. అందుకని వారి మాటలకు పెద్దగా విలువేయాల్సిన పని లేదు. ఇంతకుముందు జీవన్ రెడ్డి అనే వ్యక్తి ఉండే ఇతనే, ఇంతకుముందు ఆర్మూర్ నుంచి ఒక వ్యక్తి ఉండే ఆర్ ఎమ్మెల్యే, ఆయన ఓడిపోయాడు కాబట్టి ఈయన అంటగట్టినట్టున్నారు. ఇవాళ ఈయనకు అదే కొంతమందిని తయారు చేసి రోడ్డు మీద వదిలిపెడితే వాళ్ళే ఓడుతారు, మేము ఆనందిస్తామని చెప్పి వాళ్ళు మంచిగుండి వేరే వాళ్ళని బదనాం చేసే కార్యక్రమం ఇవాళ ఆయన ఇవాళ కౌశిక్ రెడ్డి అనే ఒక వ్యక్తిని ఇలా వాళ్ళు ఒక పావుగా వాడుకొని ఆయన ద్వారా కేసీఆర్, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మాట్లాడిస్తున్న మాటలు అవని చెప్పి భావించాల్సి వస్తుంది.
ఇవాళ కేటీఆర్ ఏమంటారంటే ఢిల్లీ అమెరికా నుంచి వచ్చి రేవంత్ రెడ్డి మిగతా 10 మంది ఇళ్ళకి పోయి అక్కడి నుంచి వెళ్ళి కాండువా కప్పి తీసుకొచ్చిండు అని చెప్పేసి అంటున్నారు. దానిపైన
కేటీఆర్ ప్రెస్ మీట్ పెట్టింది.
ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు.
ఇప్పుడు కేటీఆర్ ఆయన ఇళ్ళకు ఇప్పుడు ఎవరెవరు చిన్నపిల్లలు కాదు. ఆయన ఇంట్లోకి రాని నేను ఎందుకు రానిస్తాడే? ఆయన ఇంట్లోకి రానియకుండా పోతాడు. నా దగ్గర కూడా కొంతమంది సన్యాసులు, ఇప్పుడు అన్న సన్యాసి నాకు చాలా మందిని పంపించిండు, నా ఇంట్లోకి రానిచ్చిన నేను. అవునే, ఇప్పుడు రెండు చేతులు లేని సపోర్ట్ అయితే కాదు. కానీ మాట్లాడడానికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం పనిచేయాలి వాళ్ళకి. వాళ్ళ ఇంగితాలన్నీ ఇంద్రియాలన్నీ దెబ్బతిన్నాయి, వాళ్ళ జ్ఞానేంద్రియాలన్నీ కూడా దెబ్బతిని మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళకన్నీ కూడా ఇక్కడ నుంచి ఓడిపోగానే ప్రజలు ఏదైతే తీర్పిచ్చిండ్రో ఆ దెబ్బకు వాళ్ళ మెదడు శీలమండలాలకు వచ్చి చేరుకున్నది. ఇలా వాళ్ళకి ఇలా అధికారం కోల్పోయినా ఇంకా అహంకారం తగ్గలే వాళ్ళకి. ఇంకా మేము అధికారమే ఉన్నాం, మేము అతనే మాట్లాడతాం అనుకుంటే ఇంకా కూడా ప్రజలు పాతాళానికి దొక్కుతారు ఇవాళ. ఇప్పటికైనా ప్రజలు ఇచ్చిన తీర్పుతోని బుద్ధి తెచ్చుకొని ప్రజల అవసరాలకు అనుగుణంగా ప్రతిస్పందిస్తూ రేపు పొద్దున ఉన్నది ప్రజా సమస్యలు. ఇప్పుడు వరదలు వచ్చినాయి, ఖమ్మం పోయి పని చేయని ఏమన్నా వద్దంటారా? నేను నీ జీతం దోసుకున్న సొమ్మునంతా ఆడ పెట్టి వద్దని అంటాను. మహబూబాబాదు ఖమ్మం విపరీతంగా దెబ్బతిన్నది మీరు చేసిన పుణ్యం అని చెప్పి పోయాడని దోసుకున్న సొమ్మునంతా ఆడ ఖర్చు పెట్టి ఏముందల్లా? నిజంగా కూడా నీకు ఉన్నట్టయితే నీ నా పేరు మీద లేదని చెప్పి నువ్వే జన్వాడ ఫామ్ నా పేరు మీద లేదని చెప్తున్నావు, ఇవాళ నా దోస్తు అని చెప్తున్నావు, నేను లీజు మీద ఉన్నా అని చెప్తున్నావు. మరి అది నువ్వు ఉన్నప్పుడే, అధికారంలో ఉన్నప్పుడే రెవెన్యూ అధికారులు ఫిరంగి కాలువ మీద కట్టిండ్రు, దాని మీద 11 మీటర్లు 11 ఫీట్లు ఏదో ఆక్యుపై చేసి కట్టిండ్రు అన్నారు. అది కూలగొట్టు. మరి నీతి సూత్రాలు చెప్పుడు కాదు కదా, నీతి సూత్రాలు ఆచరించాలి. నీకొక న్యాయం, ఇంకొక న్యాయం. అదే మా శ్రీనివాసరెడ్డి గారు చెప్పిండ్రు వచ్చి కూలగొట్టుకోమని చెప్పి హైడ్రాతో. రేవంత్ రెడ్డి గారు అన్న తిరుపతి రెడ్డి గారు కూడా చెప్పిండ్రు, ఒకవేళ నేను కొనుక్కున్నది నాకు తెలియదు, నేను కొనుక్కున్న ఇల్లు కొనుక్కున్నా, నేను రెడీమేడ్ ఇల్లు కొనుక్కున్నా, కట్టినట్టయితే తీసేసుకోమని చెప్పండి ఆయన కూడా. నీకుందా దమ్ము ధైర్యం?
కోర్టుకు
అందరికంటే ముందుగానే తొందరపడి ఒక కోయిల కూర్చుంది అన్నట్టు హైడ్రా రాగానే ముందుగా ఉరికింది ఎవలే అంటే కోర్టుకు కేటీఆర్. జన్వాడ ఫామ్ హౌస్ గురించి దాని ఒక్కొక్కటి తీస్తుంటే బయటపడుతున్నాయి. ఇప్పుడు ఎవడో చచ్చిపోయిన సర్పంచ్తోనో మాజీ సర్పంచ్తోనో దాని మీద పర్మిషన్ తీసుకున్నాడట, పాత డేట్లలో వేసి ఇంటికి. ఇటువంటి నీతిమాల్యమైన పనులు, నీతిబాహ్యమైన పనులు చేసే సంస్కృతి సాంప్రదాయాలు నీకు నీ కుటుంబానికి ఉన్నాయి కానీ వేరే వాళ్ళకి లేవు.